దేవతలు, దేవగణాదులు, సురులు, రాక్షసులు, గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుష ఎవరేలే పడ్డాము రామ రామ. వాళ్ళు ఏలుతున్నారే రామ రామ. ఎండికొండ ఏలేవాడు శివుడు జంగమయ్యా. ఎండికొండ వేలేవాడు శివుడు జంగమయ్య, జంగమయ్య భార్య పార్వతీదేవైనా. వైకుంఠమేలేవాడు రా రాజులెవ్వారే. వైకుంఠమేలేవాడు శ్రీమన్నారాయణమూర్తి, శ్రీమన్నారాయణమూర్తి భార్య లక్ష్మీదేవైనా. లక్ష్మీ వల్లభుడమ్మ నారాయణ. సత్యలోకమేలేవాడు చతుర్ముఖ బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడి భార్య చదువుల తల్లి శారదాదేవి. మూలమైన దేవతలు రామరామో. ఆ ముగ్గురు త్రిమూర్తులు, ముగ్గురు మాతలు, మూలమైన దేవతలు, సృష్టికి మూలమైన. అలనాడు పూర్వకాలమందున దేవతల యొక్క కష్ట సుఖాలు ఇలనాడి మానవులకు కథలు శాస్త్రాలై చెప్పుకోబడుతున్నాయి. ఆది పూర్వకాలమందున మరి దేవతలు తలవాలంటే తెల్లారబోదు, పొద్దు మూకబోదు. ఎండి కొండకు లోపల అతిశయ భోళా శంకరుడు జంగమయ్యా. ఒకనాడు ఏమి చేసిండ్రు దేవాన దేవతలందరూ కలిసి ఒక యాగం మొదలు పెట్టిరమ్మా. యాగమనగా ఓము పుండరీకం మొదలు పెట్టిండ్రు. ఆ ఓము పుండరీకం లోపల ఏనుగ యొక్క తొండము యొక్క దార నెయ్యి దార పడుతున్నదైనా. ఏనుగ తొండం ఎత్తు నెయ్యి దార అటువంటి ఒక హోమగుండం లోపల జరుగుతున్నది. అంతమంది లోపల రాజాగరాజులు, దేవాన దేవతలు, దేశ పండితులు చేరవచ్చిరి. అంతమంది నిండు సభ లోపల అందరూ చేరవచ్చిరు. పార్వతమ్మ కూడా చేరవచ్చింది. ఆ నిండు సభ లోపల, ఆ నిండు సభ లోపల పార్వతమ్మ పచ్చి బాలంతలు పసిపిల్ల తల్లులు చూసింది. అయ్యయ్యో, అందరికి అమ్మ అని విలువనికి ఆడపిల్లలు ఉన్నారు, నాయనంటే విలువనికి కొడుకులు ఉన్నారు. నా కడుపు లోపల కోటికొక్క కొడుకు లేడు, నూటికొక్క బిడ్డ లేకపాయే. ఆడపిల్ల లేని ఇది ఏమి జన్మరా అయ్యా.
ఆ పిల్లలు లేని బాధతోటి పార్వతీదేవి, అమ్మవారు పార్వతీదేవి అలక ముఖం వేసుకొని, అందరికి సంతానం ఉంది, నాకు సంతానం లేకపాయే. వరదేవుడు మెచ్చవాయే, వరమియ్యకపాయే, ఫలదేవుడు మెచ్చి ఫలమోడి కట్టకపాయే, సాంబశివుడు మెచ్చి సంతానం ఇయ్యపాయే నాకు. అమ్మవారు పార్వతమ్మ అలకముఖం చేసింది తల్లి పార్వతమ్మ. ఆ పార్వతమ్మ అలకముఖం వేసుకొని, మోహాలు కుంగి ముఖం చిన్న వేసుకొని, ఆ పార్వతమ్మ ఉండేది పంచాదిగిరుడైనా పంచాదిగిరుడల్లాకు రామ రామ కళ్ళు ఏర వచ్చినది పార్వతమ్మ. రాగి భూషణాల రంభ పార్వతమ్మ, గిరిరాజు బిడ్డ గిరిజ పార్వతమ్మ, హైమవంతుని బిడ్డ హిమవతి పార్వతమ్మ.